మీరు ప్రస్తుతం ఎదుర్కొంటున్న మసక చూపు సమస్యకు వయస్సు పెరగడానికి దాదాపు సంబంధమే లేదని నేను మీకు చెబితే ఎలా ఉంటుంది? ఇది సరదా కోసం చెబుతున్న మాట కాదు. హార్వర్డ్ మెడికల్ స్కూల్ నుండి వచ్చిన ఒక సంచలన ఆవిష్కరణ. రెండువేల ఇరవై నాలుగులో అరవై ఏళ్లు పైబడిన పదుల వేల మంది పెద్దలపై చేసిన ఒక పెద్ద అధ్యయనంలో, దృష్టి సమస్యలలో ఎక్కువ భాగం వయస్సు వల్ల రావడం లేదని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. అసలు కారణం మీరు ప్రతి రాత్రి నిద్రపోతున్నప్పుడు జరిగే ఒక విషయానికి నుండి వస్తుంది. మరింత ఆశ్చర్యకరమైన విషయానికి ఏమిటంటే అత్యంత ప్రభావవంతమైన పరిష్కారం ఖరీదైన మందులలో లేదా సంక్లిష్టమైన శస్త్రచికిత్సలలో లేదు. అది మీ వంటగదిలోనే ఉంది. మరియు చాలా బహుశా మీరు దానిలోని అతి ముఖ్యమైన భాగాన్ని అనుకోకుండా పారవేస్తున్నారు. మీరు నిద్రపోతున్నప్పుడు కంటిలోని కాంతిని గుర్తించే కణాలను పునరుత్పత్తి చేయడంలో సహాయపడే ఏడు నిర్దిష్ట రకాల పండ్లు ఉన్నాయని జాన్స్ హాప్కిన్స్ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు కనుగొన్నారు. కేవలం కొన్ని వారాలలోనే ఈ పండ్లు చాలా ఏళ్ల దృష్టి లోపాన్ని సరిచేయడానికి సహాయపడతాయి. ఈ అధ్యయనంలో పాల్గొన్నవారు ఉదయం పూట చూపు చాలా స్పష్టంగా ఉందని, రాత్రిపూట డ్రైవింగ్ చేయడంలో ఇబ్బందులు తగ్గాయని మరియు తక్కువ వెలుతురులో చిత్రాలను గుర్తించే సామర్థ్యం మెరుగుపడిందని తెలిపారు. ముఖ్యంగా జాబితాలో మొదటి స్థానంలో ఉన్న పండులో ఒక శక్తివంతమైన సమ్మేళనం ఉంది. అది కంటి శుక్లాలు ఏర్పడే ప్రక్రియను నెమ్మదింపజేస్తుంది. అయినప్పటికీ చాలామంది ప్రజలు దీనిని తప్పుగా తింటున్నారు. దీనివల్ల పూర్తి ప్రయోజనం దాదాపుగా కనిపించకుండా పోతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు మీ వయస్సు ఎంత మరియు మీరు ఈ వీడియోను ఎక్కడి నుండి చూస్తున్నారో మాకు కామెంట్ విభాగంలో తెలియజేయండి. పుస్తకాలు చదవడం, రాత్రిపూట డ్రైవింగ్ చేయడం లేదా ఉదయం స్పష్టంగా చూడటంలో మీకు ఏది ఎక్కువ కష్టంగా ఉంది? మేము ప్రతి కామెంట్ను చదివి ప్రతిస్పందిస్తాము. కాబట్టి మీ అనుభవాన్ని పంచుకోవడానికి వెనుకాడకండి. ఇప్పుడు మనం చాలామంది నిర్లక్ష్యం చేస్తున్న ఏడవ సంఖ్య పండుతో ప్రారంభిద్దాం. నిద్రలో బంగారు కివి మరియు దృష్టి పునరుద్ధరణ. అరవై ఏళ్లు పైబడిన విశ్రాంత ఉపాధ్యాయురాలు లిండా కథను నేను మీకు చెప్పనివ్వండి. ప్రతిరోజూ ఉదయం నిద్రలేవగానే ఆమె చూపు ఎంత మసకగా ఉండేదంటే కనీసం మందుల సీసా మీద ఉన్న లేబుల్ను కూడా చదవలేకపోయేది. ముగ్గురు వేర్వేరు కంటి వైద్యులు ఇది కేవలం వయస్సు వల్ల వచ్చే ఫలితమే అని చెప్పారు. కొత్త కళ్లజోడు సహాయపడలేదు మరియు కంటి చుక్కల మందు పరిస్థితిని మరింత దారుణంగా మార్చింది. ఆమె తన స్వతంత్రతను కోల్పోతాననే భయంతో వణికిపోయింది. నేను ఆమెకు ఒక చిన్న పని చేయమని సూచించాను, అదేమిటంటే పడుకునే ముందు బంగారు కివి పండును తినడం.
పచ్చని కివి కాదు, కేవలం బంగారు కివి మాత్రమే. ఈ వ్యత్యాసం మీరు అనుకున్నదానికంటే చాలా ముఖ్యం. కంటి వెనుక భాగంలో కాంతిని గ్రహించే రెటినా నిరంతరం ఒత్తిడికి గురవుతుంది. మీరు దానిని లోహాన్ని తినే తుప్పులా ఊహించుకోవచ్చు, కానీ ఇక్కడ అది దృష్టి కణాలను దెబ్బతీస్తుంది. అరవై ఏళ్ల తర్వాత ఈ ప్రక్రియ బలంగా జరుగుతుంది, ముఖ్యంగా రాత్రిపూట కళ్ళు కోలుకోవాల్సిన సమయంలో ఇది జరుగుతుంది. కోలుకోవడానికి బదులుగా కళ్ళు వేగంగా క్షీణిస్తాయి. బంగారు కివిలో లూటిన్ మరియు జియాక్సంతిన్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి కంటికి సహజమైన సన్గ్లాసెస్ లాగా పనిచేస్తాయి మరియు మీరు నిద్రపోతున్నప్పుడు కూడా హానికరమైన నీలి కాంతిని వడపోస్తాయి. అంతేకాకుండా బంగారు కివిలో సహజ సెరోటోనిన్ ఉంటుంది, ఇది రాత్రిపూట దృష్టి కణాల మరమ్మత్తు యంత్రాంగాన్ని సక్రియం చేయడానికి సహాయపడుతుంది. వందలాది మంది వృద్ధులపై చేసిన పరిశోధనలో ప్రతిరోజూ రాత్రి బంగారు కివి తినడం వల్ల చూపు మెరుగుపడిందని మరియు ఉదయం పూట కళ్ల పొడిబారడం తగ్గిందని తేలింది. దీనివల్ల మీరు ముఖాలను స్పష్టంగా గుర్తించవచ్చు మరియు తక్కువ వెలుతురులో సురక్షితంగా నడవవచ్చు. లిండా విషయంలో మార్పు నిజంగా అద్భుతంగా ఉంది. కొన్ని వారాల తర్వాత ఆమె కళ్ళు కుంచించుకోకుండానే ఉదయం వార్తాపత్రికను చదవగలిగింది. కొద్ది కాలంలోనే ఆమె తన పాత మందపాటి కళ్లజోడు లేకుండానే డ్రైవింగ్ లైసెన్స్ పరీక్షలో ఉత్తీర్ణత సాధించింది. గరిష్ట ఫలితాల కోసం పడుకునే ఒక గంట ముందు బంగారు కివి తినండి. తొక్కను చాలా ఎక్కువగా తీసివేయకండి, ఎందుకంటే తొక్క కింద ఉండే పొరలో కంటికి ముఖ్యమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. దీనిని పాల ఉత్పత్తులతో కలిపి తినకండి, ఎందుకంటే కాల్షియం దృష్టిని రక్షించే సమ్మేళనాల శోషణకు అడ్డుపడవచ్చు. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే ఛానెల్ని సపోర్ట్ చేయడానికి లైక్ చేయండి మరియు మీ బంధువులు మరియు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. మీ కంటి చూపు పరిస్థితి గురించి కామెంట్ చేయండి. ఇది వీడియో ఎక్కువ మందికి చేరువ కావడానికి మరియు మేము విలువైన కంటెంట్ను అందించడానికి సహాయపడుతుంది. రాత్రంతా కళ్లను లూబ్రికేట్ చేయడానికి పుచ్చకాయ సహాయపడుతుంది. పుచ్చకాయ అంటే కేవలం నీరు మరియు చక్కెర మాత్రమే అని మీరు అనుకోవచ్చు. టంపాలో నివసిస్తున్న అరవై ఏళ్లు పైబడిన మాజీ సైనికుడు టామ్తో సహా చాలామంది ఒకప్పుడు అలాగే అనుకున్నారు. అతను తీవ్రమైన దీర్ఘకాలిక కళ్ల పొడిబారడం సమస్యతో బాధపడేవాడు. దానికోసం అతను రోజుకు చాలాసార్లు వైద్యులు సూచించిన కంటి చుక్కల మందును వాడాల్సి వచ్చేది. అతని కంటి వైద్యుడు వైద్యపరమైన జోక్యం గురించి ఆలోచించాడు. కానీ అది చేసే ముందు అతను స్వయంగా నమ్మలేనంత సులభమైన మార్గాన్ని ప్రయత్నించాడు. అదే పడుకునే ముందు పుచ్చకాయ తినడం. దీనికి కారణం పుచ్చకాయలోని ప్రత్యేకమైన అంశాలలో ఉంది. ఈ పండులో లైకోపీన్ అనే పదార్థం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది టమోటాల కంటే కూడా ఎక్కువ. సాయంత్రం పూట దీనిని తిన్నప్పుడు లైకోపీన్ మీరు నిద్రపోతున్నప్పుడు శరీరం సహజమైన కన్నీటి పొరను తయారు చేసేలా ప్రేరేపిస్తుంది.
నిద్రపోతున్నప్పుడు మీ కళ్ళు చాలా తేమను కోల్పోవచ్చు. అందుకే చాలామంది ఉదయం లేవగానే కళ్ళు పొడిబారడం మరియు మసకబారడం వంటి సమస్యలను ఎదుర్కొంటారు. జపాన్లోని పరిశోధకులు ప్రతి రాత్రి పుచ్చకాయ తినే అలవాటు ఉన్న వృద్ధులను గమనించారు. కొంతకాలం తర్వాత వారిలో సహజ కన్నీళ్ల పరిమాణం పెరగడం, ఉదయం పూట చూపు స్పష్టంగా ఉండటం మరియు కంటిపై ఒత్తిడి తగ్గడం గమనించారు. వృద్ధులలో దృష్టి కోల్పోవడానికి ప్రధాన కారణం అయిన గ్లాకోమా వ్యాధికి కంటి ఒత్తిడి పెరగడం ఒక ముఖ్య కారణం కాబట్టి ఇది చాలా ముఖ్యం. చాలా మందికి తెలియని విషయానికి ఏమిటంటే పుచ్చకాయ తొక్క దగ్గర ఉండే పారవేసే తెల్లటి భాగంలో సిట్రులిన్ అనే ముఖ్యమైన అమైనో ఆమ్లం ఉంటుంది. ఇది శరీరంలోకి వెళ్ళినప్పుడు అర్జినైన్గా మారుతుంది. ఇది కంటిలోని చిన్న రక్తనాళాలు విస్తరించడానికి సహాయపడుతుంది. దీనివల్ల నిద్రలో రెటినాకు ఎక్కువ ఆక్సిజన్ అందుతుంది మరియు కంటి కోలుకునే ప్రక్రియ బలంగా జరుగుతుంది. టామ్ విషయంలో మార్పు చాలా వేగంగా వచ్చింది. కేవలం కొన్ని వారాల తర్వాత అతను కంటి చుక్కల మందు వాడే అవసరాన్ని గణనీయంగా తగ్గించుకున్నాడు. కొన్ని నెలల తర్వాత కంటి ఒత్తిడి సాధారణ స్థితికి చేరుకుంది మరియు ఉదయం పూట మసక చూపు సమస్య పూర్తిగా పోయింది. ఇది అతని వైద్యుడిని కూడా ఎంతగానో ఆశ్చర్యపరిచింది. అత్యుత్తమ ఫలితాల కోసం పడుకునే ముందు ముప్పై నుండి నలభై ఐదు నిమిషాల ముందు కొంచెం చల్లగా ఉన్న పుచ్చకాయను తినండి. తొక్క దగ్గర ఉండే తెల్లటి భాగాన్ని కూడా తినేలా చూసుకోండి. ఉప్పును జోడించవద్దు, ఎందుకంటే సోడియం కంటి ఒత్తిడిని పెంచుతుంది. ఒక చిన్న చిట్కా ఏమిటంటే తినడానికి కొంచెం ముందు పుచ్చకాయను చల్లగా ఉంచండి. ఆ చల్లటి ఉష్ణోగ్రత కన్నీళ్లు వచ్చేలా చేసే ప్రతిచర్యను సమర్థవంతంగా ప్రేరేపిస్తుంది. రెటినాలిటిస్ యొక్క కాసిస్ ఫ్రూట్ మరియు సైలెంట్ ఇన్ఫ్లమేషన్. ఐదవ సంఖ్యలోకి వెళ్లే ముందు ఈ సమాచారం మీకు నిజంగా ఉపయోగకరంగా అనిపిస్తే దయచేసి ఒక క్షణం లైక్ చేయడానికి, వీడియోను షేర్ చేయడానికి మరియు కామెంట్ చేయడానికి కేటాయించండి. మీ ప్రతి చిన్న చర్య ఇతర వృద్ధులు తమ చూపును మెరుగుపరుచుకునే అవకాశాన్ని పొందడానికి సహాయపడుతుంది. ఐదవ సంఖ్య చాలా తక్కువ మంది విన్న ఒక పండు, అదే కాసిస్ పండు. ఇవి సాధారణ సూపర్ మార్కెట్లలో చాలా అరుదుగా కనిపిస్తాయి, కానీ చూపును రక్షించడంలో మరియు పునరుద్ధరించడంలో వీటికి ప్రత్యేక సామర్థ్యం ఉంది. సీటెల్లో నివసిస్తున్న డెబ్బై ఏళ్లు పైబడిన చిత్రకారిణి లిండా వివరాలను మరియు రంగులను స్పష్టంగా గుర్తించలేకపోవడం వల్ల పెయింటింగ్ వేయడం మానేయాల్సి వచ్చింది. ఎటువంటి సమర్థవంతమైన పరిష్కారం లేకుండానే చాలా ఏళ్లుగా ఆమె చూపు క్షీణించింది. లిండా సమస్య కళ్లజోడు లేదా వెలుతురులో లేదు, అది రెటినాలో ఉండే నిశ్శబ్ద వాపు అనే పరిస్థితిలో ఉంది. ఇది కంటి వెనుక భాగంలో నెమ్మదిగా మండే చిన్న మంట లాంటిది. ఇది వివరాలను చూసే సామర్థ్యాన్ని క్రమంగా నాశనం చేస్తుంది.
చూపు తీవ్రంగా దెబ్బతినే వరకు చాలా మందికి తమకు ఈ పరిస్థితి ఉందని తెలియదు. దీపపు కాంతి చుట్టూ వలయాలు కనిపించడం, వెలుతురులో మార్పులకు అనుగుణంగా మారడంలో ఇబ్బంది పడటం మరియు కళ్లజోడు ఉన్నప్పటికీ దృష్టిని కేంద్రీకరించలేకపోవడం వంటివి దీని సాధారణ లక్షణాలు. కాసిస్ పండులో ఆంథోసైనిన్ పరిమాణం చాలా ఎక్కువగా ఉంటుంది, ఇది సాధారణ బ్లూబెర్రీల కంటే చాలా రెట్లు ఎక్కువ. కాసిస్ పండును ప్రత్యేకంగా చేసేది ఏమిటంటే ఇందులోని సమ్మేళనాలు రక్త రెటినా అడ్డంకిని దాటగలవు, ఇది చాలా ఇతర పోషకాలు దాటలేని ఒక రక్షణ పొర. దీనివల్ల కాసిస్ పండులోని క్రియాశీల పదార్థాలు దెబ్బతిన్న దృష్టి కణాలపై నేరుగా ప్రభావం చూపుతాయి. గ్లాకోమా ప్రారంభ దశలో ఉన్న వారిపై చేసిన అధ్యయనంలో ప్రతిరోజూ కాసిస్ పండు సారాన్ని ఉపయోగించే వారిలో చూపు కోల్పోయే వేగం చాలా తక్కువగా ఉందని తేలింది. దృష్టి నరాలకు రక్త ప్రసరణ గణనీయంగా మెరుగుపడింది మరియు తక్కువ వెలుతురులో వస్తువులను మునుపటి కంటే బాగా చూడగలుగుతున్నామని చాలా మంది చెప్పారు. లిండా కాసిస్ పండును నీటిలో కలుపుకుని పడుకునే ముందు తాగడం ప్రారంభించింది. కొన్ని వారాల తర్వాత ఆమె దృష్టిలో కనిపించే మసక మచ్చలు తగ్గడం ప్రారంభించాయి. కొన్ని నెలల తర్వాత ఆమె మునుపు చూడలేకపోయిన రంగుల సూక్ష్మ షేడ్స్ గుర్తించగలిగింది. ఈ వయస్సులో జరగడం చాలా కష్టం అని భావించినప్పటికీ ఆమె కంటిలోని మాక్యులా మందం మెరుగుపడిందని కంటి వైద్యుడు గుర్తించారు. మీకు తాజా కాసిస్ పండ్లు దొరకకపోతే చక్కెర కలపని స్వచ్ఛమైన కాసిస్ జ్యూస్ను ఎంచుకోండి. తగినంత పరిమాణంలో గది ఉష్ణోగ్రత వద్ద ఉన్న నీటితో కలిపి పడుకునే ముందు సుమారు నలభై ఐదు నిమిషాల ముందు తీసుకోండి. గ్రహించే సామర్థ్యాన్ని పెంచడానికి కొంచెం నిమ్మరసం జోడించవచ్చు. దీనిని వేడి చేయవద్దు ఎందుకంటే అధిక ఉష్ణోగ్రత ప్రయోజనకరమైన సమ్మేళనాల ప్రభావాన్ని తగ్గిస్తుంది. బ్లూబెర్రీస్ మరియు చాలా మంది చేసే తప్పులు. ఇది విషయాలు నిజంగా ఆసక్తికరంగా మారే సమయం. బ్లూబెర్రీస్ అనేవి దాదాపు ప్రతి ఒక్కరికీ ఆరోగ్యానికి మంచివని తెలిసిన పండ్లు. అయినప్పటికీ చికాగోలో నివసిస్తున్న అరవై ఎనిమిది ఏళ్ల అకౌంటెంట్ రాబర్ట్ చాలా ఏళ్లుగా దాదాపు ప్రతిరోజూ బ్లూబెర్రీలను తింటున్నాడు, కానీ అతని చూపు మాత్రం క్షీణిస్తూనే ఉంది. దీనికి కారణం పండులో లేదు, కానీ అతను మరియు మెజారిటీ ప్రజలు దానిని ఉపయోగిస్తున్న విధానంలో ఉంది. రహస్యం టెరోస్టిల్బీన్ అనే సమ్మేళనంలో ఉంది, ఇది రెస్వెరాట్రాల్ మాదిరిగానే ఉంటుంది కానీ శరీరంలోకి శోషించబడే సామర్థ్యం చాలా రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఈ సమ్మేళనం కంటిలోని కాంతిని గుర్తించే కణాలలో దెబ్బతిన్న భాగాలను మరమ్మత్తు చేయడంలో సహాయపడే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అయితే సూపర్ మార్కెట్లలో విక్రయించే సాధారణంగా పండించే బ్లూబెర్రీలలో అడవి బ్లూబెర్రీలతో పోలిస్తే టెరోస్టిల్బీన్ పరిమాణం చాలా తక్కువగా ఉంటుంది.
అంతేకాకుండా చాలా మంది మరొక తీవ్రమైన తప్పు చేస్తున్నారు, అదేమిటంటే బ్లూబెర్రీలను పాలు లేదా పెరుగుతో కలిపి తినడం. పాల ఉత్పత్తులలోని కాల్షియం దృష్టిని రక్షించే సమ్మేళనాల శోషణ సామర్థ్యాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. ఫలితంగా బ్లూబెర్రీల వల్ల కలిగే ప్రయోజనాలలో ఎక్కువ భాగం దాదాపు పూర్తిగా పోతుంది. పరిశోధకులు వరుసగా చాలా వారాల పాటు సాయంత్రం పూట అడవి బ్లూబెర్రీలను తినే వృద్ధులను గమనించారు. ఫలితాలు తక్కువ వెలుతురులో చూసే సామర్థ్యం గణనీయంగా మెరుగుపడిందని, స్క్రీన్ల వల్ల వచ్చే కంటి అలసట తగ్గిందని మరియు ముఖ్యంగా చదివే వేగం పెరిగిందని చూపించాయి. బ్లూబెర్రీస్ కళ్లపైనే కాకుండా మెదడు దృశ్య సమాచారాన్ని ప్రాసెస్ చేసే విధానాన్ని కూడా మెరుగుపరుస్తాయని ఇది చూపిస్తుంది. రాబర్ట్ మూడు సాధారణ విషయాలను మార్చుకున్నాడు. అతను గడ్డకట్టిన అడవి బ్లూబెర్రీలను ఉపయోగించడం ప్రారంభించాడు, ఎటువంటి పాల ఉత్పత్తులతో కలిపి తినలేదు మరియు పడుకునే ముందు ఒక నిర్ణీత సమయంలో వాటిని తీసుకున్నాడు. మార్పు అతను అనుకున్నదానికంటే వేగంగా జరిగింది. కంప్యూటర్తో పని చేయడం వల్ల కలిగే కంటి అలసట క్రమంగా మాయమైపోయింది మరియు అతను గతంలో వదులుకోవాల్సి వచ్చిన పార్ట్ టైం పనిలోకి మళ్లీ చేరగలిగాడు. అత్యుత్తమ ఫలితాల కోసం తగినంత పరిమాణంలో గడ్డకట్టిన అడవి బ్లూబెర్రీలను తీసుకోండి. కొన్ని నిమిషాల పాటు సహజంగా కరగనివ్వండి. నేరుగా తినండి లేదా కొంచెం స్వచ్ఛమైన తేనెతో కలిపి తీసుకోండి. కంటికి మేలు చేసే సమ్మేళనాలను గరిష్టంగా విడుదల చేయడానికి ప్రతి పండును బాగా నమిలి తినండి. రెడ్ డ్రాగన్ ఫ్రూట్ మరియు అది అందించే ఆక్సిజన్ సరఫరా రెటీనా ఆమ్లాన్ని పోషిస్తుంది. మూడవ స్థానంలో చాలా మందికి వింతగా అనిపించే కానీ కళ్లకు ఎంతో మేలు చేసే పండు ఉంది, అదే ఎర్రటి డ్రాగన్ ఫ్రూట్. ఈ పండులో బెటాసయానిన్ అనే ప్రత్యేక సమ్మేళనాలు ఉంటాయి. ఇవి కేవలం ఒక రాత్రిలోనే రెటినాలో ఆక్సిజన్ పరిమాణాన్ని పెంచే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. హ్యూస్టన్లో నివసిస్తున్న అరవై ఆరు ఏళ్ల నర్సు సారా చాలా ఏళ్లుగా కంటి అలసటతో బాధపడేది. తగినంత విశ్రాంతి తీసుకున్నప్పటికీ ఆమె కళ్ళు బరువుగా, ఉద్రిక్తంగా మరియు త్వరగా అలసిపోయేవి. ఆమె చాలా మంది వేర్వేరు వైద్యులను కలిసింది కానీ ఎవరూ స్పష్టమైన సమస్యను కనుగొనలేకపోయారు. అన్ని పరీక్షలు సాధారణంగానే వచ్చాయి కానీ ఆమె చూపు మాత్రం ముఖ్యంగా రోజు చివరలో మరియు తెల్లవారుజామున రోజురోజుకూ తగ్గిపోతూ వచ్చింది. దీనికి కారణం రెటినాలో ఆక్సిజన్ లేకపోవడం. మన శరీరంలో ఎక్కువ ఆక్సిజన్ అవసరమయ్యే అవయవాలలో కళ్ళు ఒకటి. వయస్సు పెరిగే కొద్దీ రెటినాకు ఆక్సిజన్ను అందించే చిన్న రక్తనాళాల పనితీరు తగ్గుతుంది. దీనివల్ల రోజంతా చూపు క్రమంగా తగ్గుతూ వస్తుంది మరియు ఉదయం నిద్రలేవగానే చూపు మసకగా ఉంటుంది. ఎర్రటి డ్రాగన్ ఫ్రూట్లో కంటిలోని చిన్న రక్తనాళాలను విస్తరించేలా చేసే సమ్మేళనాలు ఉంటాయి. దీనివల్ల శరీరం మరమ్మత్తు మరియు పునరుద్ధరణ పనులు ఎక్కువగా చేసే నిద్ర సమయంలో రెటినాకు అందే ఆక్సిజన్ పరిమాణం గణనీయంగా పెరుగుతుంది.
రెండువేల ఇరవై నాలుగులో చేసిన ఒక అధ్యయనంలో కొన్ని వారాల పాటు ప్రతి రాత్రి ఎర్రటి డ్రాగన్ ఫ్రూట్ తిన్న వృద్ధులలో చిత్రాల స్పష్టత, రెటినాకు రక్త ప్రసరణ మెరుగుపడటం మరియు కంటి అలసట గణనీయంగా తగ్గడం గమనించారు. చాలా మంది మునుపటి కంటే రాత్రిపూట చూపు మెరుగుపడిందని కూడా గమనించారు. సారా విషయంలో ఫలితాలు అంచనాలకు మించి ఉన్నాయి. ఉదయం పూట మసక చూపు సమస్య పోవడమే కాకుండా రాత్రిపూట డ్రైవింగ్ చేసే సామర్థ్యం కూడా గణనీయంగా మెరుగుపడింది. ఎదురుగా వచ్చే వాహనాల లైట్లను చూసినప్పుడు ఆమె మునుపటిలా ఆందోళన చెందడం లేదు. సరైన పద్ధతిలో ఉపయోగించడానికి సగం ఎర్రటి డ్రాగన్ ఫ్రూట్ను చిన్న ముక్కలుగా కోసి పడుకునే ముప్పై నుండి నలభై ఐదు నిమిషాల ముందు తినండి. తినేటప్పుడు లోపల ఉండే చిన్న నల్లటి గింజలను బాగా నమిలి తినండి, ఎందుకంటే వాటిలో కంటికి మేలు చేసే మంచి కొవ్వు ఆమ్లాలు మరియు ఖనిజాలు ఉంటాయి. తినడానికి ముందు డ్రాగన్ ఫ్రూట్ను ఫ్రిజ్లో ఉంచకండి, ఎందుకంటే చల్లని ఉష్ణోగ్రత అందులోని ప్రయోజనకరమైన ఎంజైమ్ల ప్రభావాన్ని తగ్గిస్తుంది. గోజీ బెర్రీలు మరియు వేల సంవత్సరాలు బంగారు మచ్చను రక్షించే రహస్యం. మనం అత్యంత ముఖ్యమైన విషయాలకు దగ్గరవుతున్నాము మరియు రెండవ స్థానంలో ఉన్నది రెండు వేల ఏళ్లకు పైగా ఉపయోగిస్తున్న ఒక రహస్యం. అది గోజీ బెర్రీలు, కానీ సాధారణంగా కనిపించే చౌకైన ఎండిన రకం కాదు, వాటిని సరైన పద్ధతిలో ఉపయోగించాలి. పరిశోధించబడిన ఇతర పండ్లన్నింటి కంటే ఈ పండులో జియాక్సంతిన్ పరిమాణం చాలా ఎక్కువగా ఉంటుంది. డెబ్బై నాలుగు ఏళ్ల ఫోటోగ్రాఫర్ జేమ్స్ మాక్యులా క్షీణత కారణంగా దాదాపు తన అభిరుచిని వదులుకున్నాడు. అతను చిన్న వివరాలను స్పష్టంగా చూడలేకపోయేవాడు మరియు అతని దృష్టి మధ్యలో మసకగా ఉండేది. చికిత్స కోసం ఎక్కువ ఎంపికలు లేవని మరియు కాలక్రమేణా పరిస్థితి మరింత దారుణంగా మారుతుందని వైద్యులు చెప్పారు. గోజీ బెర్రీలు పరిష్కరించే ప్రధాన సమస్య మాక్యులర్ పిగ్మెంట్ సాంద్రతలో ఉంది. మీరు మాక్యులాను కంటికి సహజమైన సన్గ్లాసెస్ లాగా ఊహించుకోవచ్చు, ఇది హానికరమైన కాంతిని వడపోస్తుంది. అరవై ఏళ్లు దాటిన తర్వాత మనుషులు ఈ రక్షణ పొరలో సగభాగాన్ని కోల్పోతారు. ఈ పిగ్మెంట్ పొర తగ్గినప్పుడు అతినీలలోహిత కిరణాలు మరియు నీలి కాంతి వల్ల కలిగే నష్టం వేగంగా పెరుగుతుంది, ఇది శాశ్వత దృష్టి లోపానికి దారితీస్తుంది. మాక్యులర్ పిగ్మెంట్ను పునరుద్ధరించడంలో సహాయపడుతుందని నిరూపించబడిన చాలా తక్కువ ఆహారాలలో గోజీ బెర్రీలు ఒకటి. గోజీ బెర్రీలను క్రమం తప్పకుండా ఉపయోగించే వృద్ధులపై చేసిన అధ్యయనాలలో మాక్యులర్ పిగ్మెంట్ సాంద్రత గణనీయంగా పెరిగిందని, క్షీణత ప్రక్రియ నెమ్మదించిందని మరియు చూపు సానుకూల దిశలో మెరుగుపడిందని తేలింది.
జేమ్స్ ఒక నిర్దిష్ట పద్ధతిని అనుసరించాడు. అతను ఎండిన గోజీ బెర్రీలను కొద్దిసేపు గోరువెచ్చని నీటిలో నానబెట్టి పడుకునే ముందు తినేవాడు. కొన్ని నెలల తర్వాత అతని మాక్యులా పరిస్థితి అధ్వాన్నంగా మారకపోవడమే కాకుండా మెరుగుపడే సంకేతాలు కనిపించాయి. అతను మళ్లీ కెమెరా పట్టుకుని గతంలో అసాధ్యం అనుకున్న స్పష్టమైన చిత్రాలను తీయగలిగాడు. మంచి ఫలితాల కోసం సేంద్రీయ గోజీ బెర్రీలను మరీ వేడిగా లేని గోరువెచ్చని నీటిలో నానబెట్టండి. పండ్లను తినడంతో పాటు నానబెట్టిన నీటిని కూడా తాగండి, ఎందుకంటే అందులో కంటికి అవసరమైన అనేక నీటిలో కరిగే సమ్మేళనాలు ఉంటాయి. జియాక్సంతిన్ గ్రహించే సామర్థ్యాన్ని పెంచడానికి కోకో ఎక్కువగా ఉండే కొద్దిపాటి డార్క్ చాక్లెట్తో కలిపి తీసుకోవచ్చు. బొప్పాయి మరియు దాని అద్భుతమైన దృష్టిని ప్రకాశవంతం చేసే సామర్థ్యం. ఇక ఇప్పుడు అత్యంత ముఖ్యమైన సమయం వచ్చింది, అదే మొదటి స్థానంలో ఉన్న పండు. ఇది చాలా మందిని ఆశ్చర్యానికి గురి చేస్తుంది, ఎందుకంటే దాదాపు ప్రతి ఒక్కరూ ఈ పండును ఎప్పుడో ఒకప్పుడు తిని ఉంటారు, కానీ దానిలోని అతి ముఖ్యమైన భాగాన్ని మాత్రం పారేస్తారు. అది మరేదో కాదు, బొప్పాయి పండు. ఏ రకమైన బొప్పాయి పండు అయినా లేదా సాధారణంగా తినే పద్ధతి అయినా సరిపోదు. ముంబై కంటి సంస్థకు చెందిన డాక్టర్ కుమార్ బొప్పాయిలో పపైన్ అనే శక్తివంతమైన ఎంజైమ్ ఉన్నట్లు కనుగొన్నారు. ఈ ఎంజైమ్ కంటిలో పేరుకుపోయిన ప్రోటీన్ పొరలను విచ్ఛిన్నం చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఇదే కంటి శుక్లాలు ఏర్పడటానికి మరియు చూపు మసకబారడానికి ప్రధాన కారణం. చాలా మందికి తెలియని విషయానికి ఏమిటంటే దాదాపు ప్రతి ఒక్కరూ పారేసే బొప్పాయి గింజలలో పపైన్ అనేక రెట్లు ఎక్కువగా ఉంటుంది. డెన్వర్లో నివసిస్తున్న పాట్రిసియా అనే వృద్ధురాలికి రెండు కళ్లలో శుక్లాల శస్త్రచికిత్స చేయాలని సూచించారు. ఆమె చూపు ఎంతగా క్షీణించిందంటే ఆమె కనీసం డ్రైవింగ్ చేయలేకపోయేది, పుస్తకాలు చదవలేకపోయేది లేదా టీవీని సౌకర్యవంతంగా చూడలేకపోయేది. శస్త్రచికిత్సకు ముందు ఆమె ఒక సరైన పద్ధతిని ప్రయత్నించడానికి అంగీకరించింది. ప్రతి రాత్రి ఆమె వరుసగా చాలా వారాల పాటు గింజలతో కలిపి బొప్పాయిని తిన్నది. బొప్పాయి ప్రభావితం చేసే అసలు కారణం గ్లైకేషన్ అనే ప్రక్రియ. ఇది చక్కెర అణువులు కంటిలోని ప్రోటీన్కు అంటుకుని లెన్స్పై ఒక మసక పొరను ఏర్పరిచే ప్రక్రియ. ఈ ప్రక్రియ అరవై ఏళ్ల తర్వాత బలంగా జరుగుతుంది మరియు ఉదయం పూట మసక చూపుకు ఇది ప్రధాన కారణం. బొప్పాయి ఈ ప్రక్రియను నెమ్మదింపజేయడమే కాకుండా ఇప్పటికే ఏర్పడిన నష్టాన్ని కొంతవరకు సరిచేయడానికి సహాయపడుతుంది. అధ్యయనాలలో ప్రతి రాత్రి గింజలతో కలిపి బొప్పాయి తిన్న వారిలో కంటి లెన్స్ స్పష్టత గణనీయంగా మెరుగుపడిందని మరియు కాంతి వల్ల కలిగే చికాకు తగ్గిందని గమనించారు.
పాట్రిసియా విషయంలో ఫలితాలు అంచనాలకు మించి ఉన్నాయి. కొంతకాలం తర్వాత ఆమె కంటి వైద్యుడు కంటి శుక్లాల పరిస్థితి ఇక ముందుకు సాగడం లేదని, పైగా చూపు స్పష్టంగా ఉందని గమనించి ఆశ్చర్యపోయారు. శస్త్రచికిత్స వాయిదా పడింది. ఆమె మళ్లీ డ్రైవింగ్ చేయడం ప్రారంభించింది, పుస్తకాలు చదివింది మరియు మునుపటిలా స్వతంత్రంగా జీవించగలిగింది. సరైన పద్ధతి ఏమిటంటే పండిన బొప్పాయిని తగినంత పరిమాణంలో ముక్కలుగా కోసి గది ఉష్ణోగ్రత వద్ద పడుకునే ఒక గంట ముందు తినండి. తినేటప్పుడు పండు ముక్కతో పాటు కొద్దిపాటి బొప్పాయి గింజలను కూడా బాగా నమిలి తినండి. గింజలు కొంచెం ఘాటుగా మరియు చేదుగా ఉంటాయి, కానీ అవే అత్యధిక ఫలితాన్ని ఇచ్చే భాగాలు. పపైన్ ఎంజైమ్ ప్రభావాన్ని పెంచడానికి కొంచెం నిమ్మరసం జోడించవచ్చు. బొప్పాయిని ఎట్టి పరిస్థితుల్లోనూ చల్లగా లేదా పాల ఉత్పత్తులతో కలిపి తినకండి, ఎందుకంటే అది ప్రభావాన్ని తగ్గిస్తుంది. ఐదు బంగారు నియమాలు మరియు ముగింపు. నిద్రలో మీ దృష్టిని మెరుగుపరచడంలో సహాయపడే ఏడు రకాల పండ్ల గురించి ఇప్పుడు మీకు తెలిసింది. అయినప్పటికీ ఈ క్రింది నియమాలను పాటించకపోతే మీరు అనుకోకుండా వాటి ప్రయోజనాలను కోల్పోయే అవకాశం ఉంది. నియమం సంఖ్య ఒకటి, ఎప్పుడూ పాల ఉత్పత్తులతో కలిపి తీసుకోవద్దు. పాల ఉత్పత్తులు లూటిన్ మరియు జియాక్సంతిన్ గ్రహించే సామర్థ్యాన్ని గణనీయంగా తగ్గిస్తాయి. మీరు పాలు లేదా పాల పదార్థాలను తీసుకున్నట్లయితే పండ్లను తినడానికి ముందు కనీసం కొంత ఎక్కువ సమయం వేచి ఉండండి. నియమం సంఖ్య రెండు, ఎల్లప్పుడూ ఆరోగ్యకరమైన కొవ్వులతో కలపండి. కొద్దిపాటి మంచి వంట నూనె లేదా కొన్ని రకాల గింజలు మీ శరీరం కొవ్వులో కరిగే పోషకాలను చాలా సమర్థవంతంగా గ్రహించడంలో సహాయపడతాయి. ఇది ఒక్కటే మీ కంటి రక్షణ సామర్థ్యాన్ని స్పష్టంగా పెంచుతుంది. నియమం సంఖ్య మూడు, కేవలం గది ఉష్ణోగ్రత వద్ద మాత్రమే తీసుకోండి. ఫ్రిజ్ నుండి నేరుగా తీసిన పండ్లు సహజ ఎంజైమ్ల ప్రభావాన్ని తగ్గించవచ్చు. పండ్లు ఉత్తమంగా పనిచేయడానికి తినడానికి కొంత సమయం ముందు వాటిని బయట ఉంచండి. నియమం సంఖ్య నాలుగు, సమయం అనేది అత్యంత ముఖ్యమైన అంశం. పడుకునే ముందు ఒక సహేతుకమైన సమయంలో పండ్లను తినండి. మరీ త్వరగా లేదా మరీ ఆలస్యంగా తినడం వల్ల శరీర సహజ పునరుద్ధరణ చక్రంతో సరిపోలక ప్రభావం తగ్గుతుంది. నియమం సంఖ్య ఐదు, పండ్లను మెల్లగా కడగండి. గట్టిగా రుద్దకండి, ఎందుకంటే అది పండ్ల ఉపరితలంపై ఉండే సహజ రక్షణ సమ్మేళనాల పొరను తొలగించవచ్చు. ఉపయోగించే ముందు శుభ్రమైన నీటితో తేలికగా కడిగితే సరిపోతుంది. మీ దృష్టిని మెరుగుపరిచే ప్రయాణం ఈ రాత్రి నుండే ప్రారంభం కావచ్చు. ఉదయం నిద్రలేవగానే కళ్ళు స్పష్టంగా ఉండటం, కళ్ళు కుంచించుకోకుండా పుస్తకాలు చదవడం, రాత్రిపూట డ్రైవింగ్ చేయడంలో ఆత్మవిశ్వాసం పెరగడం మరియు మీ ప్రియమైన వారి ముఖాలను స్పష్టంగా చూడటం గురించి ఊహించుకోండి. ఇది కేవలం మాట మాత్రమే కాదు, సరైన పద్ధతిని పాటించినప్పుడు చాలామంది వృద్ధులు పొందిన వాస్తవ ఫలితం.
ఇప్పుడు నేను మీ నుండి వినాలనుకుంటున్నాను. మీ జీవితాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తున్న లక్షణం ఏది? ఉదయం పూట మసక చూపు, రాత్రిపూట డ్రైవింగ్ చేయడంలో ఇబ్బంది లేదా అక్షరాలు చదవలేకపోవడం. మీ సమాధానాన్ని కింద కామెంట్ చేయండి. మీరు ప్రారంభించడానికి అత్యంత అనుకూలమైన పండును ఎంచుకోవడంలో సహాయపడటానికి నేను ప్రతి కామెంట్ను చదివి ప్రతిస్పందిస్తాను.